డిస్క్లైమర్, గమనిక, మన వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవడమే తప్ప ఎటువంటి జూదాలను కానీ లేదా కోడి పందాలను కానీ ప్రోత్సహించడానికి కాదు. Hi friends, my name is Ytm Reddy. మీరు చూస్తున్నారు Ytm Reddy farming channel. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి పన్నెండో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఆరు, twelfth February two thousand twenty six. ఈరోజు ఏ రంగు కోళ్ళు ఏ రంగు కోళ్ళ మీద విజయం సాధిస్తే ఏంటి అనేది మన వీడియోలో చూద్దాం. వీడియో స్టార్ట్ చేయే ముందు మన టీం మెంబర్స్ అందరూ నేను చెప్పట్లాగా ఒక రిక్వెస్ట్, అదండి మీ అందరికీ తెలుసు. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో, ఎవరైతే మన ఛానల్ వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలాంటి కలర్ అప్డేట్ వీడియోస్తో పాటుగా కోళ్ళకు సంబంధించిన అన్ని రకాల వీడియోలు వస్తూనే ఉంటాయి. ఓకే ఓకే కదా. దాని తర్వాత కోడిని వదిలే దిక్కు విషయానికి వస్తే ఎవరైనా సరే ఈరోజు దెబ్బలాట ఆడుకోవాలంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కోడి అనేది ఉత్తర దిక్కు నుంచి నడుచుకుంటూ రావాలా. అలా ఉత్తర దిక్కు నుంచి నడుచుకుంటూ వచ్చిన కోడికి బలం అనేది చేకూరి కంపల్సరీ గెలిచే అవకాశాలు అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటాయి అనమాట. కనుక ఎట్టి పరిస్థితులు ఎవరైనా సరే ఈరోజు దెబ్బలాట ఆడుకోవాలంటే కోడి ఉత్తర దిక్కు నుంచి నడుచుకుంటూ వచ్చేలాగా చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే. దాని తర్వాత నక్షత్రాల విషయానికి వస్తే ఈరోజు రెండు నక్షత్రాలు జరుగుతాయి. ఫస్ట్ వచ్చేసి జ్యేష్ఠ నక్షత్రం. ఈ జ్యేష్ఠ నక్షత్రం వచ్చేసి మధ్యాహ్నం ఒంటి గంట పద్దెనిమిది నిమిషాల వరకు మాత్రమే జరుగుతుంది. టైమింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక ఈ నక్షత్రంలో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు చూసుకుంటే ఇక్కడ పిచ్చుకమైన గౌడ అనేది డాగ మీద గెలుస్తుంది, పచ్చ కాక అనేది శుద్ధ కాక మీద గెలుస్తుంది, పింగళి అనేది కోడి మీద డాగ మీద గెలుస్తుంది, ఇటుక రంగు కోడి అనేది నెమ్మల మీద, కోడి మీద, పింగళి మీద, ఈ మూడింటి మీద విజయం అనేది సాధిస్తుంది. ఈ విధంగా ఉంటుంది జ్యేష్ఠ నక్షత్రం. ఇక జ్యేష్ఠ నక్షత్రం తర్వాత మూలా నక్షత్రం స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే మధ్యాహ్నం ఒంటి గంట పద్దెనిమిది నిమిషాల తర్వాత స్టార్ట్ అవుతుంది. ఇక ఈరోజు మధ్యాహ్నం నుంచి ప్లస్ నైట్ మొత్తం కూడా ఈ మూలా నక్షత్రం జరుగుతుంది. ఇక ఈ మూలా నక్షత్రంలో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు చూసుకుంటే ఇక్కడ నెమలు అనేది నల్ల పొడల కోడి మీద నల్ల సవల మీద గెలుస్తుంది, కాకి అనేది కోడి డాగ మీద గెలుస్తుంది, గౌన్ నెమలు అనేది నల్ల కాకి మీద పచ్చ కాకి మీద కాకి మీద నల్ల పొడల కోడి మీద గెలుస్తుంది, పచ్చ కాకి అనేది శుద్ధ కాకి మీద గెలుస్తుంది, నల్ల సవల అనేది శుద్ధ కోడి మీద గెలుస్తుంది. ఈ విధంగా ఉంటుంది మూలా నక్షత్రం. ఇక నక్షత్రం తర్వాత మనం చూపుల విషయంలోకి జాముల విషయంలోకి వెళ్దాం. చూపుల విషయంలోకి జాముల విషయంలోకి వెళ్ళబోయే ముందు నేను రోజు చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కలర్ ఐడెంటిఫికేషన్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్టేక్ అనేది చేయొద్దు. ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, కలర్ ఐడెంటిఫికేషన్లో మిస్టేక్ జరిగిందంటే ఓడిపోతాం, అందులో డౌట్ ఉండదు, లాస్ అయిపోతాం. ఒకటికి రెండు సార్లు మన ఛానల్ నెంబర్ ఆల్రెడీ ఇచ్చాను నేను. కంపల్సరీ వాట్సాప్లో వీడియో కానీ ఫోటో కానీ పెట్టండి, ఏదైనా అర్థం కాకపోతే నేను కంపల్సరీ క్లారిఫై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఓకే. ఇక్కడ టాపిక్ లేదు. ఇక్కడ టైమింగ్ వచ్చేసి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది ఇరవై వరకు. ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది ఇరవై మధ్యకాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న ఇక్కడ ఎర్ర పొలాలు లేదంటే డేగ పింగళాలు, ఎర్ర పొలాలకి డేగ పింగళాలకి బొంగ కుసి అనేది తెలుపు ఉండకూడదు. లైట్గా చిట్టు రెక్కల్లో కానీ తోకలో కానీ తెలుపు ఉండొచ్చు, అంతేకాని బాగా ఎక్కువ బొంగ తెలుపు కుసి తెలుపు ఉండకూడదు. అలా లైట్గా చిట్టు రెక్కల్లో కానీ లేదంటే తోకలో కానీ తెలుపు ఉన్నటువంటి ఎర్ర పొలాలు, డేగ పింగళాలు ఇక్కడ ముసుగు పెట్టుకునే రంగులు. ఇక వాటి తర్వాత చూపులు గెలిచే రంగులు, ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే రంగులు. ఇక్కడ తోకలో ఒక ఈక లేదంటే రెండేకలు తెలుపు ఉన్నటువంటి చింతపిక్కల డేగలు, లేదంటే శుద్ధ డేగలు, పిచ్చికిబోర డేగలు, ఎర్ర కక్కెరలు, గాజు కక్కెరలు, ఎర్రబొట్ల సేతువాలు, చింతపిక్కల రసంగులు, కోడి డేగలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా ఓన్లీ కేవలం చూపులకు మాత్రమే గెలుస్తాయి. చూపులకు కూడా మనం అంటే పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలా ఏంటి అనేది పక్కన ఓడిపోయే రంగులు చూడండి. కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలా. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ బుంగా కుసి నలుపు ఉన్నటువంటి బాగా ప్యూర్ బ్లాక్, కళ్ళు కాళ్ళు నలుపు ఉన్నటువంటి పచ్చకాకి నెమళ్ళు, నున్నబోర కాకి నెమళ్ళు ఇవన్నీ ఓడిపోతాయి. పచ్చకాకి డేగలు, నల్లకట్ట అబ్బరాసులు, శుద్ధ నెమళ్ళు, గట్టి కాకి నెమళ్ళు, పశ్చిమగల కాకులు, తొమ్మిది వన్నె కాకులు, అన్ని రకాల కాకి చూపు అనేది ఓడిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఓకే. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి ఎనిమిది ముప్పై నుంచి పది నలభై వరకు. ఎనిమిది ముప్పై నుంచి పది నలభై మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్నారు. ఇక్కడ కోడి కాకి, శుద్ధమైన కోడి కాకులు అనమాట. బొంగ కుసి నలుపు తెలుపు ఉండాలా, నలుపులో తెలుపు ఉండాలన్నమాట. అటువంటి కోడి కాకులు అనేవి ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న రంగు అనమాట. అలాంటి వాటిని మనం మాత్రమే మనం ఇక్కడ ముసుగు లేదా జోళ్ళు ఒప్పుకుని దెబ్బలాట ఆడుకోవడానికి ఉపయోగించుకోవాలి. ఇక వాటి తర్వాత చూపులకి, ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే అవకాశం ఉన్న రంగు ఇక్కడ బొంగ తెలుపు కుసి తెలుపు ఉన్నటువంటి కోడి కాకి డేగలు, నల్లకట్ట రసంగులు, నల్లకట్ట రసంగులకు కూడా కంపల్సరీ బొంగ తెలుపు కుసి తెలుపు ఉండాలి. తర్వాత కోడి నల్ల మైలాలు, గట్టి కాకులు, బూడిద రంగు మైలాలు, నల్ల మైలాలు, కాకిడేగలు, కోడి పచ్చ కాకి డేగలు, కోడి రసంగులు, అలాగే కోడి డేగలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఇవన్నీ కూడా ఈ టైమ్స్లో మ్యాక్సిమం ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే అవకాశం ఉన్న రంగులు ఇవి. ఎట్టి పరిస్థితుల్లో ఈ రంగులన్నీ కూడా చూపులకు మాత్రమే గెలుస్తాయి. చూపులు కూడా మనం అంటే పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలా ఏంటంటే పక్కన ఓడిపోయే రంగు చూడండి, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలా. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికి మసర కుసి, మసర కుసి ఉన్నటువంటి నెమల పింగళాలు, గౌన్ నెమళ్ళు, పిసికిబోర నెమళ్ళు, శుద్ధ నెమళ్ళు, కాకినెమల పింగళాలు, నల్లబొట్ల సేతువాలు, ఎర్రబొట్ల సేతువాలు, నెమల కక్కెరలు, కోడి కక్కెరలు, పిచ్చుకవన్న గౌళ్ళు, నెమలి అబ్బరాసులు, గౌడ అబ్బరాసులు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఈ రంగులన్నింటినీ కూడా ఈ టైమ్స్లో ఉపయోగించకూడదు. ఇక్కడ మనం దెబ్బలాట పెట్టుకోవాలి అంటే మాత్రం బొంగ తెలుపు, కుసి తెలుపు ఉన్నటువంటి నలుపులో తెలుపు ఉండాలన్నమాట. అలాంటి కోడి కాకులు మాత్రమే పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి పదకొండు గంటల నుంచి ఒకటి పది వరకు. పదకొండు గంటల నుంచి ఒకటి పది మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగు చెప్పు ఇక్కడ ఎర్ర నెమళ్ళు, లేదంటే కాకిడేగ పర్లాలు, లేదా నెమలి డేగలు. ఎక్కడా కోడి చూపు అనేది ఉండకూడదు. బొంగ తెలుపు, కుసి తెలుపు అసలు ఉండకూడదు. చిట్రెక్కల్లో కానీ తోకలో కానీ తెలుపు ఈక అనేది కూడా అసలు ఉండకూడదు. అలాంటి ఎర్ర నెమళ్ళను, నెమలి డేగలను, కాకిడేగ పర్లాలను మాత్రం ముసుగు పెట్టుకోండి. ఇక వాటి తర్వాత చూపులకి, ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే రంగులు వచ్చేప్పటికి కుసి అనేది ఎరుపు కుసి, మసర కుసి లేదంటే ఎరుపు కుసి అంటాం కదా, అలా కుసి ఉన్నటువంటి ఎర్ర పసిమి గల నెమలి పర్లాలు, ఎర్ర అబ్బరాసులు, శుద్ధ డేగలు, నెమలి పర్లాలు, కాకి నెమళ్ళు, శుద్ధ నెమళ్ళు, పసిమి గల కాకి డేగలు, అలాగే బాగా పసిమి గల డేగలు. ఈ రంగులన్నీ కూడా ఈ టైమ్స్లో ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే రంగులు ఇవి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలా ఏంటి పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలా. చూడండి ఇక్కడ ఓడిపోయినప్పటికీ కుసి తెలుపు, బొంగ తెలుపు ఉన్నటువంటి కోడి పింగళాలు, కోడి మైలాలు, కోడి తెల్ల మైలాలు, కోడి గోధుమ రంగు పింగళాలు, కోడి ఎర్ర మైలాలు, గంధం బొట్ల సేతువాలు, తెల్ల కక్కెర్లు, కోడి చూపు గల రసంగులు, ఎర్ర మైలాలు, వాటితో పాటు బూడిద రంగు మైలాలు, అన్ని రకాల కోడి చూపు, బొంగ తెలుపు, కుసి తెలుపు ఉన్నది ఈ టైమింగ్స్లో అసలు ఏ కోడినైనా సరే ఉపయోగించకూడదు. మ్యాక్సిమం బొంగ తెలుపు, కుసి తెలుపు ఈ టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మనం ఇక్కడ ముసుక్కి దెబ్బలాట ఆడుకోవాలంటే ఎక్కడా బొంగ తెలుపు, కుసి తెలుపు, రెక్కల్లో తోకలో తెలుపు లేనటువంటి ఎర్ర నెమలను కానీ, లేదంటే కాకిడేగ పర్లాలను కానీ, లేదా నెమల డేగలను మాత్రమే మనం ఇక్కడ ముసుగు ఉపయోగించుకోవాలా. అప్పుడే మనకి గెలిచే అవకాశాలు అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి ఒకటి ముప్పై నుంచి ఒకటి ముప్పై నుంచి మూడు నలభై వరకు, ఒకటి ముప్పై నుంచి మూడు నలభై మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న చెప్పి ఇక్కడ కాకి నెమల పింగళాలు, కాకి నెమల పింగళాలు అంటే వాటికి ఎలా ఉండాలంటే ఎక్కడ తెలుపు ఏక అనేది ఉండకూడదు. కాకి నెమల పింగళాలు ఎదర బాగా గౌడు ఉండాలా, కళ్ళు కాళ్ళు నలుపు ఉంటే ఇంకా చాలా మంచిది. అలాంటి కాకి నెమల పింగళాలను లేదంటే నల్లబొట్ల సేతువాలనైనా కూడా మనం ఇక్కడ ముసుగు ఉపయోగించుకోవచ్చు. కేవలం అలాంటి వాటిని మాత్రం మనం ఇక్కడ దెబ్బలాటకి లేదంటే ముసుగు ఉపయోగించుకోవాలా. ఇక వాటి తర్వాత చూపులకి, ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచినప్పటికీ కుసి నలుపు, ఎక్కడ తెలుపు అనేది ఉండకూడదు, బొంగ తెలుపు కుసి తెలుపు అసలు ఉండకూడదు, రెక్కల్లో తోకలో కూడా ఒక కేక కూడా తెలుపు ఉండకూడదు. అలా కుసి నలుపు గల కాకి పింగళాలను పెట్టుకోవచ్చు. అలాగే సేతువాలు, పచ్చకాకి నెమళ్ళు, నున్నబోర కాకి నెమళ్ళు, తొమ్మిది వన్నె కాకులు, పశ్చిమ గల కాకులు, కాకి డేగలు, పచ్చకాకి డేగలు, నల్లకట్ట అబ్బరాసులు, అలాగే నల్ల అబ్బరాసులు, గట్టి కాకులు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నింటినీ కూడా ఈ టైమ్స్లో మ్యాక్సిమం చూపులకు మాత్రమే ఉపయోగించుకోవాలా. ఓన్లీ చూపుల్లోనే గెలుస్తాయి రంగులు. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటిది పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలా. చూడండి ఇక్కడ ఓడిపోయేటప్పటికి కోడి మైలాలు, కోడి రసంగులు, కోడి డేగలు, కోడి తెల్ల మైలాలు, శుద్ధ డేగలు, ఎర్ర డేగలు, మిరప పండు డేగలు, కోడి ఎర్ర మైలాలు, తెల్ల నెమళ్ళు, గేరువాలు, గరుడ మైలాలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది.
ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు. సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్నది చెప్పి ఇక్కడ తెల్ల నెమళ్ళు లేదంటే తెల్ల కక్కెరలు కంపల్సరీ బొంగ తెలుపు, కుసి తెలుపు బాగా అంటే బాగా చాలా ఎక్కువగా ఉండాలా. అలాంటి తెల్ల నెమళ్ళు కానీ లేదంటే తెల్ల కక్కెరలను కానీ ముసుగు పెట్టుకుంటే మనం ఇక్కడ కంపల్సరీ గెలిచే అవకాశం ఉంటుంది. ఇక వాటి తర్వాత చూపులకి, ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే అవకాశం ఉన్న ఇక్కడ బొంగ తెలుపు, కుసి తెలుపు ఉన్నటువంటి కోడి నెమళ్ళు, కోడి నెమల పింగళాలు, కోడి నెమల కక్కెరలు, నెమల కక్కెరలు, కోడి మైలా నెమళ్ళు, కోడి మైలాలు, కోడి చూపు గౌన్ నెమళ్ళు, కోడి కక్కెరలు, కోడి ఎర్ర మైలాలు, కోడి తెల్ల మైలాలు, అలాగే కోడి రసంగులు. ఈ కోడి రసంగులు కూడా బాగా బొంగ తెలుపు, కుసి తెలుపు ఉండాలా, ఎక్కడ నలుపు ఉండకూడదు, అలాంటివి అనమాట. ఈ రంగులన్నింటినీ కూడా ఓన్లీ చూపులకు మాత్రమే పెట్టుకోవాలా. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే గెలుస్తాం ఏంటి అనేది పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ బొంగ నలుపు, కుసి నలుపు ఉన్నటువంటి పచ్చకాకి డేగలు, గట్టి కాకి డేగలు, పసిమగల కాకులు, శుద్ధ డేగలు, గట్టి కాకులు, తొమ్మిది వన్నె కాకులు, ఎరుపుకు మించిన కాకి డేగలు, నల్ల డేగలు, నల్ల కాకులు, నల్ల కళ్ళు, నల్ల కళ్ళు గల రసంగులు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా ఈ టైమ్స్లో మ్యాక్సిమం ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైట్, పగల గురించి అయిపోయింది కాబట్టి రాత్రి విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ టైమింగ్ వచ్చేసి నైటు ఆరు ముప్పై నుంచి ఎనిమిది ముప్పై వరకు. ఈ టైమింగ్స్లో మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే రంగు చెప్పి గాజు కక్కెరలు లేదంటే ఎర్రబొట్ల సేతువాలు. గాజు కక్కెరలకి లైట్గా చిట్రెక్కలు కానీ లేదంటే తోకలు కానీ తెలుపు ఉండొచ్చు. అలాంటి గాజు కక్కెరలు లేదంటే ఎర్రబొట్ల సేతువాలు కనుక మనం ఇక్కడ ముసుగు పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయి. ఇక వాటి తర్వాత చూపులు గెలిచినప్పటికి చింతపిక్కల డేగలు, శుద్ధ డేగలు, ఎర్ర కక్కెరలు, డేగ పింగళాలు, ఎర్ర పొలాలు, పొడకోళ్ళు, సేతువాలు, కోడి పింగళాలు, కోడి డేగలు, కోడి రసంగులు, చింతపిక్కల రసంగులు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా ఓన్లీ చూపులకు మాత్రమే గెలుస్తాయి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగులో పెట్టుకుంటే పక్కన ఓడిపోయే రంగులు లేదా ఆ ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టాలి. ఇక్కడ ఓడిపోయినప్పటికీ గట్టి కాకి నెమళ్ళు, గట్టి కాకి డేగలు, పచ్చకాకి నెమళ్ళు, పచ్చకాకి డేగలు, శుద్ధ నెమళ్ళు, తొమ్మిది వన్నె కాకులు, తొమ్మిది వన్నె కాకి నెమళ్ళు, గట్టి కాకులు, పచ్చకాకులు, నున్నబోర కాకి నెమళ్ళు, పశ్చిమ గల కాకులు, ఇలాంటి రంగులన్నీ కూడా ఈ టైమ్స్లో మ్యాక్సిమం ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైట్ రాత్రిపూట ఎనిమిది ముప్పై నుంచి పది నలభై వరకు. ఎనిమిది ముప్పై నుంచి పది నలభై మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్నారు చెప్పి ఇక్కడ గట్టి కాకులు, గట్టి కాకులకి లైట్గా చిట్రెక్కల్లో కానీ తోకలో కానీ లైట్గా తెలుపు ఉండాలి. అలాంటి గట్టి కాకులు అనేవి ఈ టైమ్స్లో మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న రంగులు. అలాంటి వాటిని మాత్రం మనం ఇక్కడ ముసుగు పెట్టుకోవాలి. ఇక వాటి తర్వాత చూపులకి, ఓన్లీ చూపులకు మాత్రమే పెట్టుకోవాల్సిన రంగులు చెప్పి కాకి పెట్టమార్లు, కోడి కాకులు, కాకి డేగలు, కోడి కాకి డేగలు, నల్లకట్ట రసంగులు, బూడిద రంగు మైలాలు, నల్ల మైలాలు, గట్టి కాకి డేగలు, పచ్చకాకి డేగలు, పచ్చకాకులు, నల్ల డేగలు, నల్ల కాకులు, ఎరుపుకు మించిన కాకి డేగలు. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలుస్తాయి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలంటే చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ శుద్ధ నెమళ్ళు, నెమల పింగళాలు, గౌన్ నెమళ్ళు, పిసికి బోర నెమళ్ళు, తెల్ల నెమళ్ళు, నెమల కక్కెరలు, కాకి నెమళ్ళు, ఎర్ర కక్కెరలు, కోడి నెమళ్ళు, కోడి నెమల కక్కెరలు, తెల్ల బురాసులు, తెల్ల మైలాలు, గంధం బొట్ల సేతువాలు, అలాగే ఎర్ర బొట్ల సేతువాలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఈ రంగులన్నింటినీ కూడా ఈ టైమ్స్లో ఉపయోగించుకోకుండా ఉంటే చాలా మంచిది. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైట్ రాత్రిపూట పదకొండు గంటల నుంచి ఒకటి పది వరకు. రాత్రిపూట పదకొండు గంటల నుంచి ఒకటి పది మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉండదు. చెప్పి ఇక్కడ నెమలి డేగలు ఎక్కడా కోడి చూపు ఉండకూడదు, బొంగ తెలుపు గుసి తెలుపు అస్సలు ఉండకూడదు. అలాంటి నెమల డేగలను మాత్రం మనం ఇక్కడ ఈ టైమ్స్లో ముసుగు పెట్టుకుంటే కంపల్సరీ గెలిచే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇక వాటి తర్వాత చూపులకి పెట్టుకునే రంగులు వచ్చేటప్పటికి ఎర్ర నెమళ్ళు, శుద్ధ డేగలు, కాకిడేగ పర్లాలు, ఎర్ర పశ్చిమ గల కాకి నెమళ్ళు, నెమలి పర్లాలు, కాకి నెమళ్ళు, కాకి డేగలు, ఎరుపుకు మించిన డేగలు, గట్టి కాకులు, పచ్చకాకి నెమళ్ళు, పచ్చకాకి డేగలు, అలాగే ఎర్ర డేగలు. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే రంగులు ఇవి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే బెటర్. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ కోడి తెల్ల మైలాలు, కోడి తెల్ల కక్కెరలు, కోడి పోలాలు, కోడి పింగళాలు, కోడి ఎర్ర కక్కెరలు, కోడి నల్ల కక్కెరలు, కోడి మైలాలు, కోడి కాకులు, నల్లబొట్ల సేతువాలు, ఎర్రబొట్ల సేతువాలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన కలర్ అప్డేట్. కాబట్టి మన కలర్ అప్డేట్ మీ అందరికీ వర్కౌట్ అవుతున్నట్లయితే మన వీడియోస్ని కంపల్సరీ లైక్ చేయండి, దాంతో పాటు మ్యాక్సిమం అందరికీ షేర్ చేయడానికి ట్రై చేయండి. Okay friends, thank you, thank you so much.